రాజీ విహారీకి ఫోన్ చేసి పదిహేను రోజుల్లో మా పెద్దనాన్నకు ఆపరేషన్ చేయాలన్నారండి, ఇరవై పాతిక లక్షల దాకా అవుతాయని డాక్టర్లు చెప్పారు. అంత అమౌంట్ సర్దటం ఆడది మా పెద్దమ్మ వల్ల కూడా కాదు. ఈ విషయం మీకు చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు, కానీ ఏం చేయాలో అర్థం కాక మీకు ఫోన్ చేశాను. కనక మహాలక్ష్మికి చెప్తా అంటే మా పెద్దమ్మ వద్దన్నారు, అందుకే నేను మీకు ఫోన్ చేశానండి. వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరేనండి అని రాజీ చెప్తుంది. సరే అండి ఉంటాను అని రాజీ ఫోన్ కట్ చేస్తుంది. ఆదికేశవులు గారికి ఆపరేషన్ చేయాలన్న విషయం హాస్పిటల్లో కనక మహాలక్ష్మికి తెలిసే ఉంటుందే, కనక మహాలక్ష్మి నాతో ఒక్క మాట కూడా చెప్పలేదేంటి అని విహారీ మనసులో అనుకుంటాడు. ఇక కనక మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేస్తుంది. విహారీ గారు తిన్న కంచంలో నేను కూడా భోజనం చేస్తేనే ఈ రోజుటికి పూజ పరిపూర్ణమైనట్టు అని అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే విహారీ కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరకు వచ్చి నుంచుంటాడు. అప్పుడు అంబిక విహారీని చూసి, విహారీ ఏంటి లక్ష్మి రూమ్ దగ్గర ఉన్నాడు అని మనసులో అనుకుంటుంది. ఇక విహారీ రూమ్ డోర్ ఓపెన్ చేయగానే కనక మహాలక్ష్మి కంగారు పడుతూ పూజ చేసుకున్న డోర్ క్లోజ్ చేసేస్తుంది. ఇక విహారీ కనక మహాలక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. ఇక అంబిక విహారీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత డోర్లో నుంచి విహారీని కనక మహాలక్ష్మిని చూస్తూ ఉంటుంది. వేటగాడు బాణం గురిపెట్టి చూస్తే ఎదురుగా వచ్చిన పక్షిలాగా విహారీ నా చేతికి భలే దొరికిపోయాడు. వీళ్ళిద్దరినీ రెడ్ హ్యాండెడ్గా అక్కకు పట్టిస్తే విహారీ గౌరవం తగ్గుతుంది, విలువ తగ్గుతుంది. అధికారం అనే సింహాసనాన్ని నెమ్మది నెమ్మదిగా మనం చేజిక్కించుకోవచ్చు. ఈ రూమ్కి లాక్ చేసేయాలి అని అంబిక మనసులో అనుకొని లాక్ తీసుకొచ్చి విహారీ కనక మహాలక్ష్మి రూమ్లో ఉంటే డోర్ లాక్ చేస్తుంది. విహారీ అనే చందమామకి మచ్చ పడబోతుంది అని అంబిక మనసులో అనుకొని, కాదు కాదు బురద పడబోతుంది అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి, ఏంటి విహారీ గారు ఇలా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లక్ష్మి, నీకు thanks చెప్దామని వచ్చాను అని విహారీ అంటాడు. ఎందుకు విహారీ గారు నాకు thanks అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు యాక్సిడెంట్ జరిగితే నా ప్రాణాలను కాపాడావు, నాకు రక్తం ఇచ్చి నా ప్రాణాలను నిలబెట్టావు, అందుకు thanks Lakshmi అని విహారీ చెప్తూ ఉంటే, ఇంత చిన్న విషయానికి thanks ఎందుకు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. నేను నిన్ను ఒకటి అడగాలనుకుంటున్నాను, నాకు ఇంత సహాయం చేశావు, నా నుంచి ఏం కోరుకోవట్లేదా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. మీ నుంచి నేనేం కోరుకుంటాను విహారీ గారు, ఉండటానికి ఆశ్రయం ఇచ్చారు, అంతకన్నా నాకేం అవసరం లేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మీ నాన్నగారికి పది పదిహేను రోజుల్లో ఆపరేషన్ చేయాలంట, ఆ విషయం నాకెందుకు చెప్పలేదు లక్ష్మి అని విహారీ అడుగుతాడు. ఇక కనక మహాలక్ష్మి హాస్పిటల్లో గౌరీ చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఆ విషయాలన్నీ మీకెవరు చెప్పారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. గౌరీ ఫోన్ చేసింది అని విహారీ చెప్తాడు. ఇక మరోవైపు అంబిక ఎలాగైనా సరే ఇప్పుడు అందరినీ పిలుచుకొచ్చి విహారీ పరువు తీయాలి అని వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అంబిక ఫోన్ రింగ్ అవుతుంది. అంబిక ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి సుభాష్ ఈ టైంలో ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటుంది. మంచి డీల్ వచ్చింది అంబిక, ఇప్పుడు నువ్వు అనుకున్న విధంగా విహారీని పదవి నుంచి దించేయొచ్చు, అర్జెంటుగా రా అని సుభాష్ చెప్తూ ఉంటాడు. హలో సుభాష్ సుభాష్ అని అంబిక చెప్తూ ఉంటే అప్పటికే సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. సుభాష్ ఫోన్ కట్ చేశాడు. ఇప్పుడు నా ఎదురుగా ఉన్న విహారీ పరువు తీయటం ముఖ్యమా లేకపోతే విహారీని అధికారం నుంచి కిందకి దించడం కరెక్టా? సుభాష్ అంత గట్టిగా చెప్పాడంటే ఏదో మంచి ప్లానే అయి ఉంటుంది. విహారీ సంగతి తర్వాత చూసుకుందాం, ముందైతే విహారీని అధికారంలో నుంచి దించడానికి సుభాష్ ఏదో ప్లాన్ ఉందన్నాడు కదా, సుభాష్ దగ్గరకు వెళ్దాం అని అంబిక మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పదిహేను రోజుల్లో మీ నాన్నకు సర్జరీ చేయాలంట, అసలు అంత డబ్బు ఎలా అరేంజ్ చేద్దాం అనుకున్నావు లక్ష్మి? నన్ను సహాయం అడగొచ్చు కదా, నేను అరేంజ్ చేసేదాన్ని కదా అని విహారీ అంటాడు. ఇప్పటికే మీకు చాలా భారం అయిపోయాను విహారీ గారు, మీరు చేసిన సహాయానికి నేను రుణం తీర్చుకోలేను, మళ్ళీ మిమ్మల్ని సహాయం అడగటం ఎంతవరకు కరెక్ట్ అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పోతున్న మా నాన్న ప్రాణాలను కాపాడటం కోసం నా మెడలో తాళి కట్టారు, మిమ్మల్ని అంతకు మించి ఎక్కువ సహాయం అడగదలుచుకోలేదు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఇది సహాయం అనుకోకు, సాటి మనిషిగా సాటి మనిషి బాధలో ఉన్నాడని చేస్తున్నది అనుకో, రేపు మార్నింగ్ అరేంజ్ చేస్తాను, ఆ డబ్బుతో మీ నాన్నకు ఆపరేషన్ చేపించు అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ గారు, మా బంధువుల్ని అడిగాను, వాళ్ళు అరేంజ్ చేస్తా అన్నారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. అంత డబ్బు అరేంజ్ చేసే బంధువులు ఉన్నారా అని విహారీ అంటాడు. వాళ్ళు వేరే వాళ్ళ ద్వారా అరేంజ్ చేపిస్తా అన్నారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ప్లీజ్ లక్ష్మి చెప్పేది విను అని విహారీ అంటూ ఉంటే, ప్లీజ్ నా ఆత్మాభిమానాన్ని దెబ్బతీయాలని చూడకండి విహారీ గారు అని కనక మహాలక్ష్మి చేతులెత్తి విహారీకి నమస్కారం చేస్తుంది. సరే లక్ష్మి నీ ఇష్టం, ఎవరైనా డబ్బులు ఇవ్వటం కుదరకపోతే మొహమాటం లేకుండా నాకు చెప్పు, నేను అరేంజ్ చేస్తాను, మీ నాన్నకు సర్జరీ చేపిద్దు గాని అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. సరే లక్ష్మి నేను వెళ్తాను అని విహారీ డోర్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేయబోతూ ఉంటే డోర్ లాక్ అయిపోతుంది. ఇదేంటి లక్ష్మి డోర్ రావట్లేదు అని విహారీ అంటాడు. పక్కకు జరగండి విహారీ గారు, నేను ఓపెన్ చేస్తాను అని కనక మహాలక్ష్మి డోర్ తీయబోతూ ఉంటే డోర్ రాదు. ఇదేంటి లక్ష్మి డోర్ రాకపోవడం ఏంటి, ఎవరైనా బయట నుంచి తాళం వేశారా అని విహారీ అడుగుతూ ఉంటాడు. తాళం ఎవరు వేసుంటారు విహారీ గారు అని కనక మహాలక్ష్మి భయపడుతూ ఉంటే నాకేం తెలుసు లక్ష్మి అని విహారీ అంటాడు. ఇప్పుడు ఎలా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఉండు, నా ఫోన్ నుంచి పండుకి ఫోన్ చేస్తాను అని విహారీ అంటాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. విహారీ తన పాకెట్లో ఉన్న ఫోన్ తీయటం కోసం పాకెట్లో చేయి పెట్టుకొని, అయ్యో నా ఫోన్ని నేను నా రూమ్లోనే మర్చిపోయొచ్చాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు.
సరే లక్ష్మి, నీ ఫోన్ నుంచి పండుకి ఫోన్ చేయి అని విహారీ చెప్పడంతో కనక మహాలక్ష్మి తన ఫోన్ కోసం వెతుకుతూ ఉంటుంది. ఫోన్ ఇక్కడ లేదే అని కబోర్డ్స్ వెతుకుతూ ఉంటే అమ్మవారి ఫోటో కనక మహాలక్ష్మి చూసి విహారీ ఎక్కడ చూస్తాడోనని కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో, నా ఫోన్ని ఛార్జింగ్ కిచెన్లో పెట్టేశాను, ఫోన్ కిచెన్లోనే ఉండిపోయింది విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇప్పుడు ఎలా విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ గారు, ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడుకుంటుంటేనే ఎన్నో నిందలు వేసే ప్రపంచం మంది, అలాంటిది మన ఇద్దరం ఒకే రూమ్లో ఉన్నాము, ఇప్పుడు ఎన్ని అవమానాలు నిందలు ఎదురవుతాయో అని కనక మహాలక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. లక్ష్మి, నువ్వు కూల్గా ఉండు, ఆవేశం టెన్షన్ పడితే సమస్యకు పరిష్కారం దొరకదు, కూల్గా ఆలోచిస్తే ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అని విహారీ చెప్తాడు. సరే విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు అంబిక సుభాష్ చెప్పిన దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అంబిక వచ్చింది, రిసీవ్ చేసుకొని వస్తాను అని సుభాష్ అంబిక దగ్గరకు వెళ్తాడు. వీళ్ళు మన పైన వరాల జల్లులు కురిపించాలనుకుంటున్నారు అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఎవరు కూడా ఏ అవసరం లేకుండా మన పైన వరాల జల్లు ఎందుకు కురిపిస్తారు సుభాష్ అని అంబిక అంటుంది. వాళ్ళు చిన్న హెల్ప్ అడుగుతున్నారు, అది చేసి పెడితే కనుక మనం కోరింది వాళ్ళు ఇస్తారంట అంబిక అని సుభాష్ చెప్తాడు. ఏంటది అని అంబిక అడుగుతూ ఉంటుంది. హైదరాబాద్లో పెద్దది గోల్డ్ స్టోన్ కంపెనీ పెట్టబోతున్నారంట, దానికి వీళ్ళు టెండర్ వేయాలనుకుంటున్నారు. ఆ టెండర్లో విహారీ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు. విహారీ వేసే టెండర్ కోడ్ వీళ్ళకు చెప్తే గనక మనం అడిగిందల్లా ఇస్తారంట. అవును మేడం, ఆ టెండర్ కోడ్ కాస్ట్ ఐదు వందల కోట్లు, ఈ హైదరాబాద్లోనే చాలా పెద్దది. అలాంటి టెండర్ కోడ్ మాకు చెప్తే గనక మీరు మీకు యాభై కోట్లు ఇస్తాము, అంతేకాదు దుబాయ్లో ఒక ఫ్లాట్ కూడా కొనిస్తాము మీ పేరు మీద అని వాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు విహారీ గారి దగ్గర నుంచి ఆ టెండర్ కోడ్ చూసి మాకు చెప్పండి, ఈ చిన్న సహాయం చేయండి అని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే అంబిక ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటయ్యా అంబిక మేడంని ఒప్పించు అని పక్కన ఉన్న వాళ్ళు సుభాష్కి చెప్తూ ఉంటారు. ఏంటి అంబిక ఆలోచిస్తున్నావు, ఏదో ఒకటి చెప్పు అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. వీళ్ళు ఇంతలా అడుగుతుంటే నేను మాత్రం కాదని ఎందుకు అంటాను సుభాష్, వీళ్ళు యాభై కోట్లు నాకు ఇస్తారనో లేకపోతే దుబాయ్లో ఫ్లాట్ కొనిస్తా అన్నారనో నేను ఈ కోడ్ చెప్పడానికి ఒప్పుకోవట్లేదు. విహారీ పతనం చూడాలి, అప్పుడే అందరూ కూడా విహారీ బిజినెస్లో డల్ అయిపోయాడు, బిజినెస్ని నడపలేకపోతున్నాడు అనే మాటలు అంటూ ఉంటే విహారికి బిజినెస్ నడపలేకపోతున్నాడు అనే ముద్ర పడాలి, దానికోసం నేను టెండర్ కోడ్ చెప్తాను అని అంబిక అంటుంది. అంబిక ఓకే చెప్పడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. విహారీ కనక మహాలక్ష్మిని అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకు అలా తిరుగుతున్నావు, నువ్వు అలా తిరిగితే డోర్ దానంతట అదే ఓపెన్ అవుతుందా ఏంటి అని విహారీ అంటాడు. మీరు మాత్రం ఇంత ప్రశాంతంగా హిమాలయాల అంచున కూర్చున్నట్టు కూర్చున్నారు, నేను మాత్రం అగ్నిపర్వతం పేలితే ఎలా ఉంటుందో అలా టెన్షన్ పడుతున్నాను, మీకులాగా ఇలా కూర్చుంటే మాత్రం డోర్ ఓపెన్ అవ్వదు కదా అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కంగారు పడకు కనక మహాలక్ష్మి, కూల్గా ఉండు అని విహారీ చెప్తూ ఉంటాడు.
మన ఇద్దరిని ఇలా చూస్తే ఈ ఇంట్లో ఎంత ప్రళయం వస్తుందో, నాకు కాళ్ళు చేతులు కూడా ఆడట్లేదు, కంగారుగా ఉంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీకు కంగారు పట్టానికైనా ఓపిక ఉంది, నాకు కంగారు పట్టానికి కూడా ఓపిక లేదు లక్ష్మి, బాగా ఆకలేస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. మరి ఆ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.